మహాభారత స్త్రీలు ధర్మస్వరూపిణులు అని అంశం మీద మనం చెప్పుకుందాం ఇవాళ. నేను చెప్పాను కదా, నన్నయ్య భట్టారకుడు ఆంధ్ర మహాభారతాన్ని ఆంధ్రీకరించమని అడిగాడని మనం అనుకుంటాం, కాదు, అనుసృజన. అనుసృజన అంటే మామూలుగా ఇంకొక రూపంలో దాన్ని తీసుకుని రావడం. అనుసృజన అంటే మళ్ళీ రాయడం అంతే, అంతేకాని మక్కికి మక్కి పదానికి పదం అనువాదం కాదు. అది సంస్కృతంలో ఉన్న గంధం కదా, అది కాదు. కానీ ఏంటంటే అనుసృజన. నన్నయ్య భట్టారకుడు అలాగేనని ఒప్పుకుని అన్నాడు. అంటే నన్నయ్య భట్టారకుడికి చాలా సమస్యలు వచ్చాయి ఇక్కడ తెలుగు మీద. తత్సమాలు కదా, సంస్కృత పదాలను తత్సమాలతో సమానంగా చేయవలసి వచ్చింది. అప్పటికి నన్నయ్య సమయానికి తెలుగు భాష ఉంది, పద్యాలు ఉన్నాయి, రాజశాసనాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా మాట్లాడుతున్నారు. కానీ ఎవరి భాష వాళ్ళది, ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క భాష, అందరినీ కలిపే ఒక భాష లేదు, అందరినీ కలిపే ఒక సూచించే ఒక భాష లేదు. ఎవరి పదాలు వాళ్ళు వాడుతున్నారు. కానీ భవిష్యత్తు ఎలాగ తెలుగు భాషకి అని నన్నయ్య చాలా దీర్ఘంగా ఆలోచించి చాలా చక్కటి తెలుగుని ఆయన దాన్ని సృజన చేయవలసిన అవసరం వచ్చింది ఆయనకి. ఈ రకంగా తెలుగు భాషని ఒక భవిష్యత్ తరాలకి చక్కగా కనిపించే విధంగా అనుసృజనగా దాన్ని చూస్తూ తీసుకుని వచ్చి ఆయన రాస్తున్నప్పుడే ఆయనకి తెలుసు ఏమిటి ఇది, ఈ గ్రంథం తన వల్ల పూర్తి అవదు అని, తన వల్ల పూర్తి అవదు అని. ఎందుకని తెలిసిందంటే మహానుభావులు వాళ్ళకి అన్నీ తెలుస్తాయి. అందుకని ఏం చేశాడంటే పూర్తిగా దానికి ఒక ప్లాన్ తయారు చేశారు. మొత్తం మహాభారత యొక్క కథనంతటినీ కూడా ఒక ప్లాన్ చేసి దాంట్లో 259 స్త్రీ పాత్రల్ని సృష్టించాడు. 259 స్త్రీ పాత్రలు కూడా ఒకదానికి ఒకదానికి సంబంధం లేదు, ఒక ఆలోచనకి ఒక ఆలోచనకి పొందిక లేదు, ఎవరి వ్యక్తిత్వం వాళ్ళది. ఈ మహాభారత కథని ఎన్ని రకాలుగా చూసినా కూడా మనకి ఆనందంగానే ఉంటుంది. నన్నయ్య దృష్టిలో ఇది ముగ్గురుతోటి అవుతుంది. శ్రీవాణి గిరిజ అని ఏ విధంగా చెప్పాడో ముగ్గురు కవుల చేత ఈ నన్నయ్య మహాభారతం పూర్తి అవుతుందని నన్నయ్య దృష్టికి ఇది సూచనగా తెలిసింది. తను ఒక పూర్తిగా మహాభారతానికి ఒక ప్లాన్ చెక్ కింద చేసి దాన్ని ముఖ్యమైన పాత్రల్ని తను వాటినన్నింటినీ కూడా ఒక పరిధిలో చూపించాడు. మీకు కవులు తర్వాత ఎవరైనా ఈ మహాభారతం రాయాలి అనుకుంటే ఈ పరిధి దాటకూడదు సుమా, ఈ బౌండరీస్ దాటకూడదు సుమా అని ఒక ధర్మాన్ని అర్థాన్ని తను సూచనగా చెప్పాడు. ఎవరెన్ని చెప్పండి, రసాత్మకం కావ్యం రసాత్మకం కావ్యం అని ఎంతమందో చెప్పారు.
కానీ నన్నయ్య గారు ఒకటే చెప్పారు, విశ్వశ్రేయ కావ్యం, విశ్వశ్రేయస్సుని కాంక్షించేదే కావ్యం అని చెప్పారు. అంటే ఏంటి? మనం రాసే ప్రతి మాట బాధ్యతతో ఉండాలి, భవిష్యత్ తరాలకి అది సూచించాలి, భవిష్యత్ తరాలు వీటిని అనుసరించాలి. అంతేకాని నాకు కలం చేతిలో ఉంది కదా అని ఏది పడితే అది రాసేస్తే విశ్వం ఒప్పుకోదు. దానికి శ్రేయస్సు కావాలి. విశ్వశ్రేయ కావ్యం అని ఘంటాపథంగా నన్నయ్య భట్టారకుడు ఏ కావ్యం వచ్చినా సరే, ఏ పుస్తకం వచ్చినా సరే దానికి తప్పకుండా ఒక సమాజంలో సమాజం యొక్క శ్రేయస్సుని కాంక్షించడం మాత్రమే ఒక గ్రంథం యొక్క ముఖ్య ఉద్దేశం అయి ఉండాలి అని ఒక సూచన చేస్తూ, తన పాత్రల్ని చూపిస్తూ ఈ పరిధిలోనే రాయాలి అన్నట్లుగా ఆయన సూచన చేశారు. 11వ శతాబ్దంలో నన్నయ్య గారు మహాభారతాన్ని ఆరంభిస్తే 4 పర్వాలు పూర్తయ్యి, ఆది సభ అరణ్య పర్వాలు పూర్తయి, అరణ్య పర్వంలో 4 ఆశ్వాసాలు మాత్రమే పూర్తయ్యాయి. ఆయన జీవితం నిష్క్రమణమైంది. తర్వాత కొంతకాలం ఇది వచ్చింది, తిక్కన గారు వచ్చారు. మహాభారతం ఇలాగ ఆగిపోయింది అనుకున్నారు. ఆగిపోయింది అనుకున్న దాన్ని అక్కడ వరకు 3 పర్వాలు, 4 పర్వాలు, 3 పర్వాలు 4 ఆశ్వాసాల దగ్గర తర్వాతది ఆయన పట్టుకోకుండా 4వ పర్వం నుంచి మొదలుపెట్టి ఏకకంఠంతో ఏకఘంటంతో పూర్తిగా స్వర్గారోహణ పర్వం వరకు మహాభారతాన్ని పూర్తి చేశారు. ఈ మధ్యలో కొంత భాగం ఉండిపోయింది, అరణ్య పర్వంలో కొంత భాగం ఉండిపోయింది. ఎర్రన తర్వాత 15వ శతాబ్దంలో వచ్చిన ఎర్రన ఈ పాత్రని, ఈ భాగాన్ని తీసుకుని దాన్ని పూర్తి చేశారు. ఎలాగ పూర్తి చేశాడు? నన్నయ్య భట్టారకుడికి ఏకలవ్య శిష్యుడు ఎర్రన ఆయన. అందుకని ఆయన్ని అనుసరిస్తూనే ఆయన మీద విపరీతమైన భక్తి శ్రద్ధలతో ఆయన ఏ విధంగా రాశారో అలాగే రాస్తూ చివరికి రాజరాజ నరేంద్రుడికి నన్నయ్య భట్టారకుడు ఎలా అంకితం ఇచ్చాడో తన భాగాన్ని కూడా నన్నయ్య భట్టారకుడు వల్లే రాజరాజ నరేంద్రుడికి మాత్రమే అంకితం ఇచ్చాడు. అంటే ఈ గ్రంథం పట్ల నన్నయ్య గారికి ఉన్న గౌరవం, తిక్కన గారికి ఉన్న గౌరవం, ఎర్రన గారికి ఉన్న గౌరవం కూడా సమానంగా మనకు కనిపిస్తుంది. ఈ 11వ శతాబ్దం నుంచి 15వ శతాబ్దం దాకా వచ్చిన 4 శతాబ్దాల మధ్యలో వచ్చిన ప్రభావం ఈ పాత్రల మీద తప్పకుండా ఉంటుంది. ఎవరు ఏ పాత్ర రాసినా ఆ పాత్రల మీద తప్పకుండా ఉంటుంది. నన్నయ్య గారి భాగంలో 249 మంది స్త్రీలు కనిపిస్తారు మనకి. మహాభారత కథతో ప్రత్యక్ష కానీ పరోక్షంగా కానీ సంబంధం ఉన్న స్త్రీలు 249 మంది స్త్రీలు కనిపిస్తారు. మధ్యలో ఎర్రన్న గారి భాగంలో ఒక 64 మంది స్త్రీలు కనిపిస్తారు. తర్వాత తిక్కన గారు మరి ఎంతో పెద్ద భాగం రాశారు కదా, కానీ ఆయన దాంట్లో కూడా 65 మందే స్త్రీలు కనిపిస్తారు. ఎందుకనంటే పూర్తిగా ఒక చట్రం గీసేసిన వారు నన్నయ్య గారు కదా, అందుకని ఆయన దాంట్లో 249 పాత్రలు కనిపిస్తాయి. ఈ మొత్తం ఈ పాత్రలన్నీ రాసినప్పుడు ఇంత 3 శతాబ్దాల సమయంలో రాసిన ఈ మహాభారతం చదువుతుంటే ఏమనిపిస్తుందో తెలుసా మనకి? ఎలా ఉంటుందో తెలుసా? ఒకే కవి ఒకే సమయంలో రాసిన అనుభూతిని మనకు కలిగిస్తుంది. ఇది తిక్కన గారి భాగం, ఇది ఎర్రన గారి భాగం మా చదువుకున్న వాళ్ళకి ఏదో తప్ప ఎవ్వరికీ కూడా అంతగా తెలీదు. ఎందుకంటే ఆ ఒక ధోరణి ఎలాగ నన్నయ్య గారు ఆరంభించారో అదే ధోరణిలో అది పూర్తిగా ఆ గ్రంథం అంతా అలవర్చుకుంది. పాత్రల మీద ప్రభావం తప్పకుండా ఉంటుంది. నన్నయ్య గారి పాత్రలు, ఎర్రన గారి పాత్రలు, తిక్కన గారి పాత్రలు కాల ప్రభావం. కానీ అన్ని పాత్రలు కూడా ఆ వాళ్ళ వాళ్ళ పరిధుల్ని దాటలేదు. కొంచెం గట్టిగా మాట్లాడచ్చు, కొంచెం తక్కువగా మాట్లాడచ్చు, కానీ వాళ్ళు ఇచ్చే సందేశంలో మాత్రం ఎక్కడా కూడా సందేశానికి దూరం అవ్వలేదు. నన్నయ్య గారు ఏ దృష్టితో మహాభారతాన్ని రాశారో అదే దృష్టితోటి చివరి వరకు ఈ గ్రంథం కొనసాగింది. ఇంకొక అద్భుతమైన విషయం ఏంటంటే, దక్షిణ భారతంలో వచ్చిన మహాభారతాలు చాలా ఉన్నాయి. కానీ మన ఆంధ్ర మహాభారతాన్ని మిగిలిన భారతాలన్నీ కూడా దగ్గరికి రాలేకపోయాయి. andhra mahabharatam అంత పవిత్రమైన గ్రంథం, అంత విలువైన మన గ్రంథం కింద మనం చెప్పుకోవాలి. ఇందులో ప్రత్యక్షంగా పరోక్షంగా అనేక పాత్రలు కనిపిస్తాయి. ఈ కౌరవ వంశానికి ఆలంబనగా నిలిచిన స్త్రీలందరూ కనిపిస్తారు. గంగాదేవి, సత్యవతి, అంబిక, అంబాలిక, గాంధారి, కుంతి, ఇలాగ అన్ని పాత్రలు. ఈ పాత్రలన్నీ కూడా సజీవ శిల్పాలు, సజీవ శిల్పాలు. ఈ కుంతి, ద్రౌపది, గాంధారి, ఈ పాత్రలు ఈ ముగ్గురు కవులు కూడా చూపించవలసి వస్తుంది ఇక్కడ. వాళ్ళు ముగ్గురు చూపించినప్పుడు కాలప్రభావం కొంత మన మీద కనపడుతున్నా, మనకు కనపడుతున్నా, కానీ ఆ పాత్రలు వాళ్ళ పరిధిలోనే ఉంటారు. ముఖ్యంగా ముఖ్యమైన పాత్రలు అన్నమాట గాంధారి, కుంతి, ద్రౌపది ఇలాంటి పాత్రలు. ఈ రకంగా మనం చదువుతున్నప్పుడు ఒక రకంగా ఒకేసారి చదువుతున్నట్లుగా అనుభూతి కలుగుతుంది ఈ వీళ్ళ ప్రమేయం. అందుకే మన తిరుపతి వెంకట మహాకవులు ఏమన్నారంటే, పేరు పురుషులకు తారసించునే గాని కార్యనిర్వహణము కామినులది, వెన్నెలయ జగంబు వెలయంపవలే కానీ చంద్రుడేమి సేయు జలజనైనా. చంద్రుడి దగ్గర నుంచి వెన్నెల వస్తుందని తెలుసు, కానీ వెన్నెల ఎంతగానో పరుచుకుంటుంది, చంద్రుడు అక్కడే నిలబడతాడు. చంద్రుడి వెన్నెల మన్ని ముగ్ధుల్ని చేస్తుంది. మనం చంద్రుణ్ణి చూస్తున్నాం అనుకుంటాం, కానీ చంద్రుడు పంపిన వెన్నెలను మనం ఆస్వాదిస్తూ ఉంటాం. అందుకని ఈ పాత్రల ప్రభావం ఎంత గొప్పగా ఉంటుందో అని చెప్పేసేసి కవులు అనుకుంటూ ఉంటారు. అలాగా ఈ గంగాదేవి, సత్యవతి వీళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ ప్రభావంతో, మహారాణి ప్రభావంతో మహారాజ ప్రాసాదాల్లో తమ కుమారుల్ని, తమ భర్తల్ని, తమ సేవకుల్ని అందరినీ కూడా వాళ్ళు వాళ్ళ గుప్పెట్లో పెట్టుకున్నారని అనం, కానీ వాళ్ళకి నిజంగా వాళ్ళు జీవితాన్ని ఒక శాసిస్తూ వాళ్ళు ఎలా ఉండాలో జీవితాన్ని వాళ్ళని వాళ్ళు తీర్చిదిద్దారు. వాళ్ళ కుమారుల్ని తీర్చిదిద్దారు, వాళ్ళ భర్తల్ని తీర్చిదిద్దారు. న్యాయాన్యాయాలు, ధర్మాధర్మాలు ఎలా ఉంటాయో వాళ్ళు ప్రతిక్షణం కూడా వాళ్ళ భర్తలకి చెప్తూనే ఉన్నారు, కుమారులకి చెప్తూనే ఉన్నారు. ఈ రకంగా ఇప్పుడు మనకు కనిపించే మహాపురుషులు భీష్ముడు, ధృతరాష్ట్రుడు, సుయోధనుడు, ధర్మరాజు, శకుని వీళ్ళందరూ కూడా ఈ స్త్రీల చెక్కిన శిల్పాల్లాగా స్త్రీల ఊహించిన వ్యక్తిత్వాలతోటి వీళ్ళు మనకు ఈ పాత్రలు మనకి ఈ మహాభారతంలో కనిపిస్తాయి. తర్వాత మళ్ళీ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.